Welcome to M G T V. Jaggampeta శాసనసభ్యులుగా తోట నరసింహం, కాకినాడ ఎంపీగా సునీల్ గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గంపేటలో హ్యాట్రిక్ విజయం సాధించి జగనన్నకు కానుకగా అందిస్తామని కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ వొమ్మి రఘురాం అన్నారు.
ఈ రోజు జగ్గంపేట గోకవరం రోడ్డులో టీచర్స్ కాలనీలో కరుటూరి రాజు రైస్ మిల్ ఆవరణలో కరుటూరి రాజు పూజా కార్యక్రమాలు నిర్వహించి మండల పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పార్టీ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయ హెడ్ అత్తలూరి సాయిబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయిబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తోట నరసింహం మీద నమ్మకంతో జగ్గంపేట అభ్యర్థిగా నియమించారని, సీఎం జగన్ సంక్షేమ పథకాలు తోట నరసింహని గెలిపిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేటలో పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాలన మీద వారి మీద ఉన్నటువంటి నమ్మకం, ప్రజల మీద ఉన్నటువంటి ప్రజలు ఉన్న మీద నమ్మకం మీద కూడా ఇది చాలా చక్కగా జరుగుతుంది. ప్రతి గ్రామం వెళ్ళినా కూడా చాలా సాదరంగా ఆహ్వానించడమే కాకుండా మాకు పూర్తి మద్దతు ఇస్తార ఇస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. బహుశా మేము తొంభై నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇంతటి పరిస్థితి ఏనాడు కూడా జగ్గంపేట నియోజకవర్గంలో మేము చూడలేదు. ఎందుకంటే రెండు వేల నాలుగులోనే పోటా పోటీ జరిగినప్పుడు కూడా చాలా టైట్ పోటీ జరిగినప్పుడు కూడా మేము ఊహించలేదు. కానీ ఈరోజు చూస్తుంటే గత పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏదైతే ఇరవై మూడు వేల చిల్లర మెజార్టీ వచ్చిందో దానికన్నా ఎక్కువ మెజార్టీ ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో మన జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు ఇస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడానికి ముఖ్య కారకులైనటువంటి కటూరు రాజు గారిని, దీని మీద ఆయన బుధస్కంధాల మీద వేసుకున్నటువంటి మన జడ్పీటీసీ ఉమ్మర రఘురామ్ గారిని కూడా అభినందించాలి. ఎందుకంటే ఉమ్మర రఘురామ్ గారు కూడా పార్టీ కార్యక్రమంలో చాలా చురుగ్గా ఉండటమే కాకుండా అందరినీ మోటివేట్ చేయడం, అందరితోటి పలక పలకరించడం, ఆయన యొక్క సమయాన్ని ఆయన వృత్తిరీత్యా చాలా బిజీగా ఉన్న ప్రజాసేవలో అంకిత సేవలో ఉండి చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా జడ్పీటీసీ అయిన తర్వాత కూడా ఆయన జగ్గంపేటకి పేరు తెచ్చే కార్యక్రమాలు ఎన్నో చేశారు. కానీ ఎవరూ చేయలేని, ఈవెన్ గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయని కార్యక్రమాలు ఆయన పట్టుకుని కొన్ని కార్యక్రమాలు చేశారు. అది ఏంటనేది రాబోయే రోజుల్లో కూడా మీకు అందరికీ తెలియపరుస్తాం. కాబట్టి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రజలకి అవనివ్వండి, మా నాయకులు శ్రీ తోట నరసింహ గారికి అవనివ్వండి, అందరికీ కూడా రాబోయే రోజుల్లో మంచి తోడ్పాటునిచ్చి రెండు వేల ఇరవై నాలుగులో మా కార్యకర్తలందరూ గట్టిగా కృషి చేసి ప్రజల దగ్గర నుంచి మద్దతు తీసుకుని ఇరవై నాలుగులో తోట నరసింహ గారిని మళ్ళీ జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా చూస్తామని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కటూరు రాజు గారికి, ఉమ్మరి రఘురామ్ గారికి మరోసారి మరోసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.